ఇక మా కొడుకు కంట టమాటా పచ్చడి కావాలంట ఈసారి. అండి నేను ప్రతిసారి చెప్తున్నాను, మీరు అనుకోకండి. మీరు ఫుల్ వీడియో చూస్తేనే మీకు ఏదైనా అర్థమవుతుంది. స్టార్టింగ్ నుండి ఎండింగ్ వరకు, మధ్యలో స్కిప్ చేస్తే ఏదైనా ఉన్నా కూడా మీకు అర్థం కాదు. ఫుల్ ఈ రోజు నుండి అయితే అమావాస్య వచ్చేసిందండి, ఆషాఢ మాసం స్టార్ట్ అయిపోయింది. ఇంకా నాకైతే ఫుల్ హ్యాపీ ఉంటుంది, ఎందుకంటే బోనాలు అని అంటే మా ఇంట్లో అమ్మవారు ఉంటుంది. మా సగం వేయు, మళ్ళీ అది పట్టిన తర్వాత మళ్ళీ మిగతాది వేసేసేయాలి.
సగం వరకే.
దీంట్లోనే అది కూడా సరిపోతుందా?
హాట్ బాక్స్ తీసుకుంటావా? ఉందిరా దోశకు chikni, tomato chutney.
బాగుంది, మంచిగా ఉంది.
చట్నీ. హాయ్ ఫ్రెండ్స్, మీ sharadha talks. హాయ్ అండి, అందరు ఎట్లున్నారు? బాగున్నారా? మేమైతే సూపర్ ఉన్నాం. అందరికీ గుడ్ ఈవినింగ్. మాకైతే వర్షం పడుతుందండి, అయినా కానీ ఎంత గరం అవుతుంది చూడండి, ఎంత గరం అవుతుందో, ఇంకా పడేటట్టుంది. ఈరోజు మా ఇంట్లో దోశలండి, కాంబినేషన్ టమాటా పచ్చడి. టమాటా పచ్చడి నేను ఎట్లా చేసిన అనేది మీకు చూపించిన ఇంతకుముందు, కావాలంటే కూడా చూడండి ఈ వీడియో కూడా. దోశకి ఎప్పుడైనా మనం పల్లి చట్నీ అట్లాంటివి ఉంటాయి కదా, టమాటా పచ్చడితోటి చేసుకోండి, సూపర్ ఉంటుంది. ఇది ఇదిగోండి ఇంట్లో పుదీనా, పుదీనా కొంచెమే, కరివేపాకు ఉంటే ఇంట్లో నేను ఉంటే మంచిగా వేసేస్తా నేను, ఎందుకంటే హెల్త్కి కూడా మంచిది కరివేపాకు అని వేసేస్తా ఎక్కువ ఉన్నా కానీ. ఇదంతా కరివేపాకు, టేస్ట్ కూడా బాగుంటుంది. పుదీనా, ఇది కరివేపాకు. మీరు ఎట్లా చేస్తారో చెప్పండి నాకు కమెంట్లో. మా పప్పీస్ వీడియో, మా పప్పీస్ గురించి మేము ఎంతవరకైనా పోతామని చెప్పి పెట్టినా చూడండి బియ్యము. అట్లా మేము బియ్యం గురించి మేము అట్లా కలెక్ట్ చేసుకోవడానికి పోతాము. ఇంక అందరు ఆ వీడియో చూడండి, బాగుంటుంది. రామంతపూర్ దాకా పోతాం మేము ఎప్పుడైనా. మా పప్పీస్ కోసం బియ్యం గురించి మేము అంత దూరం పోయినాము. ఇక ఎవరు ఎవరు ఇవ్వరు కదా, ఇక మేము అంత దూరం పోయి ఒకటేసారి వాళ్ళు జమ చేసి పెడతారు, పోయి తీసుకొచ్చుకుంటాం. ఇదిగోండి చూపి, అగో మేము ఇక్కడ వచ్చి ఉంటే అగో మా గుడ్డ చూడు, అగో మా ఎంబటినే ఉంటుంది అందరంతే. హనమ్మా అట్లా, అందుకే మాకు అవి అంటే అంత చాలా ఇష్టం. చాలా న్యాచురల్గా. ఏ నాకే గరం అవుతుందా, మీకు ఎవరికైనా గరం అవుతుందా?
నాకు కూడా అవుతుంది, నాకు కూడా అవుతుంది.
ఏంది ఇంత టూ మచ్గా?
ఇక మంట చిన్న పెట్టుకో.
నాకు ఆల్రెడీ బాడీ నాది మస్తు హీట్, అట్లాంటిది మరి నాకే అవుతుందా గరం ఏందని. ఇగో ఇది వాళ్ళకు వండే అన్నం ఇది.
కొంచెం మెత్తగా వండితేనే అవి బాగా తింటాయి.
ఇట్లా వాళ్ళకి కొంచెం ఇట్లా మెత్తగా ఉండాలి. మరీ ఎక్కువ మెత్తగా అయితే కూడా తినవు, ఎక్కువ మెత్తగా అయితే కూడా తినరు, అది కూడా ఉంది. చెప్పాలండి, మా పాప వీడియోస్ కూడా చూడండి కొంచెం. మా పాప మళ్ళీ ఇప్పుడు కంటిన్యూగా పెడుతుంది, మా పాప బెండ్రికా వ్లాగ్స్ అని చెప్పి ఆమె ఛానల్ కూడా చూడండి అందరూ, బాగుంటాయి. ఇంకా వాళ్ళ వీడియోస్ కూడా బాగుంటాయి, కొంచెం చూసి అందరూ ఎంకరేజ్ చేయండి. ఇది నేను ఎట్లా చేసినా ఏంది అనేది నేను వీడియోలో ఆల్రెడీ నేను వీడియో పెట్టిన, చూడండి, మీకు అందులో డీటెయిల్గా అర్థమవుతుంది. ఇది నేను ఏంటంటే మీతో మాట్లాడుకుంటూ చేస్తున్నా నేను. ప్రతిసారి మేము దోశకి ఎట్లా చేస్తామంటే బేసన్ చేసుకుంటాం, శనగపిండి బేసను అది వేసి చేస్తాం. ఇక మా కొడుకు కంట టమాటా పచ్చడి కావాలంట, ఈసారి టమాటా పచ్చడి చేస్తుంది.
మావాడు టమాటా రైసు, పులిహోర రైసు, ఇట్లా టమాటా చట్నీ, పుదీనా చట్నీ, పుదీనా చట్నీ, జీరా రైసు అటువంటివి ఎక్కువ ఇష్టపడతాడు.
అవి ఎక్కువ ఇష్టపడతాడు. జీరా రైస్.
కానీ రోజు అవే తినలేము కదా ఆయిల్ ఫుడ్, అందుకే అప్పుడప్పుడు చేస్తున్నాం. ఆల్రెడీ వేసినావు ఫస్ట్.
మా పాప నిన్న వచ్చిపోయింది, ఆల్రెడీ పొద్దున నాన్ వెజ్ అయింది మాకు ఈరోజు. ఇంకా సరే అని చెప్పి ఇక dosa ఇది చేసుకుందామని చేస్తున్నాం. ఓకేనండి, కొంచెం మా పాప వీడియోస్ కూడా చూడండి, వాళ్ళవి కూడా బాగుంటాయి చూడండి. ఇంకా మీరు ఏదన్నా ఉంటే కనుక నాకు కమెంట్లో చెప్పండి. ఇంకా మా పప్పీస్ వీడియో అయితే ఫుల్ చూడండి. ఇదిగోండి dosa పిండి నేను నిన్న రెడీ చేసిన, ఇప్పటి వరకు దీన్ని ముట్టలే పట్టలేదు అస్సలు. ఇంతవరకు ఇంతవరకు ఇళ్ళకెళ్ళి అసలు తీయని కూడా తీయలేదు. మేము ఇదంతా ఒకటేసారి బగోనే బగోనే పెట్టుకోం, కొంచెం అంత పిండి తీసి ఒక ప్లేట్లో తీసి పెట్టుకుంటాం, వాటర్ కలిపి అన్నట్టు పెట్టాం. ఇట్లా ఉన్న పిండి నేను డైరెక్ట్ మళ్ళీ ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటా. నాకు కావాల్సినంత తీసుకొని నేను పక్కకు కొన్ని వాటర్ పోసుకొని dosa పిండి వేసుకుంటా. మీరు ఎట్లా చేస్తారో చెప్పండి.
ఓకేనండి, మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, like చేయండి, షేర్ చేయండి, అలాగే కమెంట్ కూడా చేయండి. మీ sharadha talks. మా వీడియోస్ అయితే పూర్తిగా చూడండి, స్కిప్ చేయకుండా చూడండి. నేను ప్రతిసారి చెప్తున్నాను, మీరు అనుకోకండి. మీరు ఫుల్ వీడియో చూస్తేనే మీకు ఏదైనా అర్థమవుతుంది. స్టార్టింగ్ నుండి ఎండింగ్ వరకు, మధ్యలో స్కిప్ చేస్తే ఏదైనా ఉన్నా కూడా మీకు అర్థం కాదు. ఫుల్ వీడియో చూడండి. నేను మళ్ళీ ఇంకొకటి కూడా చెప్పాలనుకుంటున్నాను. ఇప్పుడు ఆషాఢ మాసం స్టార్ట్ అయిందండి. నేను బోనాలు అయితే నేను ప్రతి అమ్మవారి దగ్గర అయితే నేను కవర్ చేయాలని అనుకుంటున్నాను. ఆ వీడియోస్ కూడా మీకు వస్తాయి కంటిన్యూగా. నేను ఏ ఎంత వర్షం పడ్డా ఏదైనా కానీ నేనైతే కవర్ చేస్తాను అని అనుకుంటున్నా. చేసి అయితే మీకు చూపిస్తాను. ఆ వీడియోస్ పెట్టినప్పుడల్లా మీకు అందరికీ నోటిఫికేషన్స్ కూడా వస్తాయి, అందరు చూడండి, ఓకేనా? ఈ రోజు నుండి అయితే అమావాస్య వచ్చేసిందండి, ఆషాఢ మాసం స్టార్ట్ అయిపోయింది. ఇంకా నాకైతే ఫుల్ హ్యాపీ ఉంటుంది, ఎందుకంటే బోనాలు అని అంటే మా ఇంట్లో అమ్మవారు ఉంటుంది. మాకు మంచిగా ఎట్లా అంటే ఇక చెప్పలేము, ఇంకా అంత మంచి పండగ అనిపిస్తుంది. ఈ వారం వారం కూడా బోనాలు. నేను ఇక్కడ మళ్ళీ ఇంకొకటి, మాది మూసాపేట కదా, మూసాపేట మా జింకలవాడ, మా మూసాపేటకి కూడా ఒక రోజు స్పెషల్గా అవుతాయి. ఆమెది కూడా నేను కవర్ చేస్తాను. అన్నీ చూపిస్తా చూడండి. మా వీడియోస్ ఇప్పటి నుండి కంటిన్యూ వస్తాయి. పచ్చళ్ళకి పల్లీలు, కొన్ని నువ్వులు వేసుకోవాలి. పచ్చళ్ళు అంటే నాకైతే రోలే ఇష్టం. రోట్లో నూరుకుంటే పచ్చడి టేస్ట్ ఒకలాగుంటుంది, మిక్సీలో నూరుకుంటే ఒకలాగుంటుంది.
కింద రోలు ఉన్నది తెమ్మంటున్నావు, ఏడ పెట్టాలి?
రోలు తీసుకొని రండి అని తీసుకురా, ఎందుకు ప్లేస్ లేదా? ఇంత ప్లేస్ ఉన్నా ఏడబెట్టాలంటున్నావు నువ్వు, ఇంత పెద్ద ఇల్లు పెట్టుకొని కూడా. అయిపోయింది, ఉడికిపోయింది మంచిగా. ఇది ఇట్లా మంచిగా అయింది కదా, ఫ్యాన్ కింద పెట్టేస్తే ఈ పొగలన్నీ వెళ్ళిపోయి చల్లగా అయిపోతుంది. ఎందుకంటే మిక్సీలో ఇట్లా డైరెక్ట్ వేయలేము, కొంచెం చల్లగా అయినాక మిక్సీలో వేసిన తర్వాత అంత రెడీ అయిపోయినాక చూపిస్తా. అరే నవీన్, జర అది చల్లగా అయితే అయ్యింది వచ్చి జర వచ్చి మిక్సీ పడుతురా, నేను dosa వేసిస్తా. జర అది అందులో పల్లీలు ఫస్ట్ ఇది పట్టు జారు, పల్లి పౌడర్ కావాలి ఇప్పుడు వెయ్యకల్లా.
ఇదో.
చాలా
అయ్యిండొచ్చు పౌడర్ అందులోనే ఇది.
ఇది వెయ్యాలా?
దానిపైన పెట్టరా జారు, దానిపైన పెట్టేసి
ఆ నూనె క్యాన్ తీసుకొని నేను మర్చిపోయిన పెట్టు.
ఎంత వేయాలి ఇలా?
వెయ్యు,
సగం వరకే.
సగం వెయ్యు, మళ్ళీ అది పట్టిన తర్వాత మళ్ళీ మిగతాది వేసేసేయాలి.
దీంట్లోనే వేయాలి అది కూడా సరిపోతుందా?
ఒక్క నిమిషం ఆగు, జర నూనె క్యాన్ తీసుకో, ఇక్కడ పెట్టుకుంటా.
ఒక్క నిమిషం.
ఏ ఎక్కువ నిండు వస్తే ఎగురుతుంది.
ఏ లేలే, వాటర్ లాగా టమాటా ఉంటే ఎగురుతుంది, ఇది గట్టిగానే ఉంది కాబట్టి ఏమి ఎగరదు. వేసేసి పట్టిన తర్వాత
ఓ ఇది కాదు కదా, ఇదే
మామని పిలిచింది, టమాటా రుబ్బిపించింది, మళ్ళీ పోసి పెట్టిపిస్తుంది.
అదే అయిన తర్వాత జీలకర్ర ఆవాలు వేయు, కరివేపాకు వేయు, అందులో ఒక నాలుగైదు ఎండుమిర్చీలు. అవురా నీకు చేసుడు ఇష్టం కదా, చేసుడు నేర్చుకోవాలి.
అది చిన్నదాని మీద ఏమవుతుంది? సరిపోతాయి ఇవి?
గరం కానీ
ఎన్ని మిరపకాయలు ఇవి?
వేసేస్తున్నావు. పెద్దగానే
వెయ్యి ఇవి వేసేయి,
అదేం ఇక అది ఇంట్లో ఊడ్చేసేయి లాస్ట్కు. అంత అయిన తర్వాత డిష్లు వేసేసేయాలి. చల్లగా కానీ
మీద పడుతుంది.
ఏమైంది హనీ?
ఏయ్
రాని రా. ఏ కర్రా హనీ పాప ఇట్రా, మళ్ళా కరుస్తాడు.
ఇప్పుడు ఇది లేయాలా?
మనకి దొడ్డుగా కావాలట, దొడ్డుగా వేసే
ఏ తక్కువ అయ్యే.
హాట్ బాక్స్ తీసుకుంటావా?
అవసరం లేదు. అరే నీకు ప్లేట్లు వేస్తున్నా
ఇష్టం తినేస్తా. ఏదో ప్లేట్ అయితే చట్నీ వేసుకుంటున్నా.
జరా అలానే అది అలానే.
జరా, తిప్పనీకి రాలేదు జరా.
అట్లా కడక్ కడక్ రావద్దన్న నేను. అది చిన్న ఉన్నప్పుడు ఎప్పుడు అట్లా వేయాలి మంచిగా. అయ్యే రెండు దారి ఫస్ట్ అంతే.
ఉమ్.
ఇంకా చల్లగా అయిపోతాయి.
తే.
తీ ఇంకెంత కలుపుతావు?
ఇ- ఇగో. ఇదిగోండి dosa టమాటా పచ్చడి, మీరు కూడా ట్రై చేయండి, సూపర్ ఉంటుంది. ఓ నాకు నా కొడుకుకి ఇట్లా దొడ్డుగా ఉంటేనే ఇష్టం, సన్నగా పేపర్ లాగా అంటే అది ఒక్కటి ఒక్కటి రెండు అంతేగాని ఇట్లా దొడ్డుగా మంచిగా తింటే స్పంజ్ లాగా ఉండాలి మాకు. మా ఇంట్లో మా అత్తకి నాకు నా కొడుకు ముగ్గురికి ఇట్లా స్పంజ్ లాగా ఉండాలి మాకు.
ఎట్లుందిరా దోశకు chikni?
ఉప్పు ఎట్లుందిరా?
పర్ఫెక్ట్ ఉంది.
వెయ్యాలనా?
ఏ చాలు చాలు.
ఓకేనండి, బాయ్. మేము కూడా తినేస్తాం ఇంకా.